నేల ఆరోగ్యాన్ని కాపాడితే ఎటువంటి క్రాప్స్నైనా పండించవచ్చు అనేటటువంటి దానికి ఒక చిన్న ఉదాహరణ ఈ కాశ్మీరీ ఆపిల్. దీన్ని నేను 4 years back NRM వాళ్ళతోటి వెరైటీని తెప్పించి ఒక 5-6 మొక్కలు నాటాను. నేను ఇప్పుడే చూస్తున్నాను ఈ సైజు ఆల్రెడీ ఉడత కొట్టడం వల్ల ఇది నా క్షేత్రంలో ఏ పండైనా మొదటగా రుచి చూసేది ఉడతలు, ఇవే పక్షులే చూస్తుంటాయి. కాబట్టి దీన్ని కొరికి చూస్తే అద్భుతమైన రుచి ఉన్నది. Really I'm so proud of my farm. So ఇలాంటి సెన్సిటివ్ కాశ్మీర్ లాంటి చల్లటి సిమ్లా లాంటి కూల్ ప్రదేశాల్లో పెరిగేటటువంటి మొక్కలను కూడా నేను నా వ్యవసాయ క్షేత్రంలో పెంచుతున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. 4 years అవుతుందండి ఇది ప్లాంట్ చేసి. NRM 9 అనేటటువంటి వెరైటీని తీసుకొచ్చి నాటాను ఇక్కడ. సో ఇవి సిమ్లా నుంచి అక్కడి నుంచే తెప్పించాను. 150 రూపాయలకు ఒక మొక్క పడింది. సో మంచి ఈసారి నేను పండ్లు, పోయినసారి ఫ్రూట్స్ కొంచెం వచ్చినాయి కానీ డ్రాప్ అయిపోయినాయి. ఈసారి మాత్రం పూర్తి సైజులోకి వచ్చింది. నేను వాస్తవానికి కూడా దీనికి ఎలాంటి కంపోస్ట్ వేయలేదు, ఏమైనా జీవామృతం వేయడానికి కూడా పెద్దగా దీన్ని చేసింది కూడా లేదు. అయినప్పటికీ కూడా మంచి ఫలితాలను ఇవ్వడము నాకు చాలా తృప్తిగా ఉన్నది.